Team India star batsman Virat Kohli మరో చారిత్రాత్మక ఘనతను సాధించాడు. జనవరి 11, 2026న వడోదరలో జరిగిన భారత్ న్యూజిలాండ్ తొలి వన్డే మ్యాచ్లో అద్భుత ప్రదర్శన చేస్తూ అంతర్జాతీయ క్రికెట్లో 28,000 పరుగుల మైలురాయిని తాకాడు. ఈ మైలురాయిని చేరుకోవడానికి విరాట్ కేవలం 25 పరుగులు చేయగానే ఈ రికార్డు సృష్టించాడు. అత్యంత వేగంగా ఈ ఘనత సాధించిన బ్యాట్స్మెన్గా చరిత్ర సృష్టించాడు. కేవలం 624 ఇన్నింగ్స్లోనే. ఇది సచిన్ టెండూల్కర్ రికార్డును 20 ఇన్నింగ్స్ల తేడాతో బద్దలు కొట్టింది. శ్రీలంక దిగ్గజం కుమార్ సంగక్కర కూడా వెనకబడిపోయాడు. ఈ మైలురాయి తర్వాత విరాట్ ఆగలేదు. మరో 17 పరుగులు జోడించి సంగక్కరను దాటేశాడు. ఇప్పుడు అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు సాధించిన రెండో ఆటగాడిగా నిలిచాడు. మొదటి స్థానంలో ఉన్నది దిగ్గజం సచిన్ టెండూల్కర్, 34,357 పరుగులు. ఈ మ్యాచ్లో విరాట్ 93 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఈ ఇన్నింగ్స్తో భారత్కు గెలుపు దారి సుగమం చేశాడు. భారత్ 301 పరుగుల టార్గెట్ను 4 వికెట్ల తేడాతో ఛేదించింది. ఈ ప్రదర్శనకు విరాట్కు player of the match award దక్కింది. విరాట్ ఓడిఐలో 309 మ్యాచ్ల్లో 14,600 పరుగులు చేశాడు. అందులో 53 సెంచరీలు, 77 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అతని బ్యాటింగ్ సగటు 52.58 ఉండటం ఈ రికార్డును మరింత ప్రత్యేకం చేస్తుంది. ఇప్పటి వరకు అంతర్జాతీయ క్రికెట్లో 28,000 ప్లస్ పరుగులు చేసిన వారు ముగ్గురే: సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, కుమార్ సంగక్కర. కింగ్ కోహ్లీ ఇంకా ఆగడం లేదు. 2027 వరల్డ్ కప్ వరకు ఇలాంటి మైలురాళ్లు మరిన్ని ఆశిద్దాం. ఇది విరాట్ కోహ్లీ యుగం. రన్ మెషిన్ కొనసాగుతుంది.